అందరికీ హాయ్. ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా నాటుకోడి కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ నాటుకోడి కర్రీని కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. ఈ నాటుకోడి కర్రీని అప్పుడప్పుడు రెడీ చేసుకుంటాం కదా, ఎక్కువ టైం లేనప్పుడు ఇలా కుక్కర్లో చేసుకుంటే అతి తక్కువ టైంలోనే చాలా టేస్టీగా ఈ కర్రీని అయితే రెడీ చేసుకోవచ్చు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా ఈ నాటుకోడి కర్రీని. మరి ఎలా చేసుకోవాలో స్టార్ట్ చేసేద్దామా? ముందుగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియోనైతే స్కిప్ చేయొద్దు, అంత టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా నేను ఇక్కడ నాటుకోడి ముక్కలను అయితే నాలుగు వందల గ్రాములు తీసుకొని వీటిని బాగా కడుక్కొని పసుపు సాల్ట్ను వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని, ఒక చిన్న టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం గసగసాలు, ఒక చిన్న దాల్చిన చెక్కని, ఐదు తెల్లుల్లి రెమ్మల్ని, ఒక చిన్న అల్లం ముక్కని, ఒక స్పూన్ ధనియాలని, అలాగే ఒక స్పూన్ జీలకర్రని వేసి వీటిని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వీటిని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందామా. నేను ఇక్కడ వాటర్ని అయితే యాడ్ చేయడం లేదండి. మనము టమాటా ముక్కల్ని వేసుకున్నాం కదా, ఆ టమాటా ముక్కలు అయితే సరిపోతుంది. చూడండి, ఇలా మెత్తని పేస్ట్లా రెడీ చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న మసాలా పేస్ట్ని ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ని అయితే పెట్టుకోవాలి. వీటిలోకి మనం నాటుకోడి ముక్కల్ని తీసుకున్నాం కదా, వాటిని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులోకి మూడు స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకోవాలి. వీటిని ఫస్ట్ ఇలా ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్ వేసాం కదా, వాటిని ఇప్పుడు ఒకసారి బాగా ఆయిల్ పట్టేటట్టు ముక్కలను అయితే కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. వీటికి మూతను పెట్టి ఒక్క నిమిషం బాగా నూనెలో అయితే వేయించుకోవాలి. చూ నేను నార్మల్గా పెట్టుకున్నాను, విజిల్ వచ్చేటట్టు పెట్టుకోలేదు. ఇప్పుడు కుక్కర్ మూతను తీసి చూద్దామా. చూడండి, కొంచెం ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ కుక్కర్ మూతను పెట్టి మళ్ళీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, నీసు వాసన కూడా ఉండదు. చూడండి, మనం మళ్ళీ మూతనైతే పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాం కదా. ఈ చూడండి, బాగా అయితే ఇలా ఫ్రై అయిపోవాలి ముక్కలైతే. ఇలా ఆయిల్లో ఎంత మంచిగా ఫ్రై అయితే అంత బాగుంటుంది కర్రీ అనేది. చూడండి, ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని అలాగే అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకోవాలి. వీటిని ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఈ ఉల్లిపాయలు అనేవి కొంచెం కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయినప్పుడు మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఉల్లిపాయ ఎక్కువగా ఫ్రై చేసుకున్నా అంత బాగోదు, ఎందుకంటే మనం మసాలా వేస్తాము, మళ్ళీ ఫ్రై చేస్తాము, అప్పుడు ఉల్లిపాయ అనేది ఇంకా మెత్తబడిపోతుంది కదా, అందుకు టేస్ట్ అనేది బాగోదు. అందుకనే కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది ఉల్లిపాయలు. ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా మసాలా పేస్ట్ని, ఆ మసాలా పేస్ట్ని అయితే ఇందులోకి వేసి బాగా కలుపుకోవాలి ఈ నాటుకోడి ముక్కలకు పట్టేటట్టు. మనం మసాలా పేస్ట్ ముక్కలకి ఎంత బాగా పట్టేటట్టు కలుపుకుంటే అంత బాగా ముక్కలకైతే పడతాయి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తరువాత వీటిపైన మూత పెట్టి మసాలా అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను కుక్కర్ని అయితే నార్మల్గా మూత పెట్టుకున్నాను, విజిల్ వచ్చేలాగా అయితే మూత పెట్టుకోలేదు. ఇప్పుడు చూద్దామా మసాలా అనేది ఫ్రై అయ్యిందో లేదో. చూడండి, మసాలా అనేది బాగా దగ్గరికి అయ్యింది కదా, ముక్కలు పట్టేటట్టు అయితే దగ్గరికి అయ్యింది. ఇలా దగ్గరికి అయిన తరువాత వీటిలోకి కొంచెం కారాన్ని, రుచికి సరిపడా సాల్ట్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ అనేది మనం ఫస్ట్ కలుపుకున్నాం కదా, ఇక్కడ చూసి అయితే వేసుకోవాలి. ఎక్కువైతే మరి ఏం చేయలేం కదా, అందుకే కొంచెం సాల్ట్ని అయితే వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత మీడియం సైజు గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ని అయితే వేసుకోవాలి. వాటర్ని వేసుకున్నాక బాగా కలుపుకొని వీటిని కుక్కర్ మూతను పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ని ఆరు విజిల్ వచ్చే వరకు అయితే ఉంచుకోవాలి. అలా ఆరు విజిల్ వచ్చిన తరువాత మొత్తం గాలి అంతా పోయాక కుక్కర్ మూతనైతే తీసి చూద్దాం. మనం కుక్కర్లో వండుకున్నప్పుడు అయితే హడావిడి మీద అయితే కుక్కర్ మూతనైతే తీసేస్తుంటాం. గాలి మొత్తం పోయిందా లేదని చెక్ చేసి కుక్కర్ మూతనైతే తీసుకోవాలి. చూడండి, ఇక్కడ కుక్కర్ మూతనైతే తీసుకున్న తరువాత కర్రీ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు వీటిని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ చికెన్ మసాలాని వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోవచ్చు. అలాగే గ్రేవీ అనేది కొంచెం వాటర్లా ఉన్నా సరే ఉడికించుకోవచ్చు. They gravy అనేది నాకైతే ఇక్కడ చిక్కగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీగా నాటు కోడి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ స్టైల్లో వండుకుంటే చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా సరే ముసలి వాళ్ళైనా సరే ఎవరైనా సరే చక్కగా తినేయొచ్చు. మీరు కూడా ఈ నాటుకోడి కర్రీని ఈ స్టైల్లో రెడీ చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.